ASR news channel కి స్వాగతం. నేను మీ శ్వేత. మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలంలో రచ్చబండ కార్యక్రమంలో విస్తృతంగా పర్యటించి మండల పరిశీలకులు శ్రీ తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు మంగళవారం ఉదయం మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలం ఆర్నడింపల్లి పంచాయతీలో మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, మండల అధ్యక్షులు కేశవరెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి గారు, జెడ్పీటీసీ సిహెచ్ రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆదినారాయణ, ఎంపీటీసీ రెడ్డప్ప, మదనపల్లి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్స్ ప్రకాష్ రెడ్డి, మాధవరెడ్డి, యూత్ అధ్యక్షులు బాలాజీ, మదనపల్లి పట్టణం నుంచి ysrcp సీనియర్ నాయకులు ఇర్ఫాన్ ఖాన్, వైఎస్ఆర్టీయూసీ అధ్యక్షులు ఎన్ సాంబశివారెడ్డి, అన్నమయ్య జిల్లా సోషల్ మీడియా సెక్రటరీ ఆవుల సోమశేఖర్ రెడ్డి, ycp నాయకులు మల్లెల సుబ్రహ్మణ్యం రెడ్డి, ycp నాయకులు తట్టిరెడ్డి శేఖర్ రెడ్డి, గ్రామ కార్యకర్తలు శ్రీనివాసులు, మాజీ ఎంపీటీసీ గంగప్ప కుమార్, అరుణ్ కుమార్, టి ఈశ్వరప్ప, నరసింహులు, గోపాల్, సిహెచ్ మంజు, వెంకటరమణ రెడ్డి, శేఖర్, కదిరప్ప, రామకృష్ణ, విజయ్ కుమార్, రఘునాథ్, మల్లప్ప, వాలిప్ప, నారాయణప్ప మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. మంగళవారం నాడు పన్నెండు గంటలకి రామసముద్రం మండలం పెద్దకూరపల్లి పంచాయతీలో మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, మండల అధ్యక్షులు కేశవరెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి గారు, జెడ్పీటీసీ సిహెచ్ రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రెడ్డప్ప నాయుడు, గ్రామ నాయకులు దొరబాబు, విజయ్ కుమార్, సర్దార్ బాషా, హరిప్రసాద్, సుబ్రహ్మణ్యం, వీరాంజనేయులు, గుణశేఖర్, సోమశేఖర్, గోవిందు, చెంగాలి రాయుడు, రాజేష్, జయప్రకాష్, భరత్ కుమార్, రామకృష్ణ మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. మంగళవారం నాడు మధ్యాహ్నం రామసముద్రం మండలం కురిజాల పంచాయతీలో బరడేపల్లిలో మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, మండల అధ్యక్షులు కేశవరెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి గారు, జెడ్పీటీసీ సిహెచ్ రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆనంద, మండల ఉపాధ్యక్షులు కృష్ణప్ప, బీసీసీఎల్ అధ్యక్షులు రెడ్డి వీరేగౌడ్, గ్రామ నాయకులు వెంకటరమణ నాయుడు, శంకర్ నాయుడు, నాగరాజు, చెన్నకేశవ, రెడ్డప్ప, గంగాధర్, విశ్వనాథ్, శివ, నారాయణస్వామి, లక్ష్మీపతి, రెడ్డిరాజు, ప్రకాష్, అమరప్ప మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
కార్యకర్తలు, లీడర్లు అందరికీ కూడా ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రామసముద్ర మండలంలోనే పార్టీ కోసం బాగా పనిచేసి పార్టీ అంటే అభిమానంగా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ పార్టీని మనమంతా కూడా ముందుకు తీసుకెళ్లాలంటే ఇప్పుడు మనమంతా కూడా ఏ పంచాయతీలో ఆ పంచాయతీలో కూర్చొని ఆ పంచాయతీకి మన మండల లీడర్లు తీసుకొని అందరూ కూర్చొని ఒక మాట మీద ఉండి ఈ పంచాయతీని ముందుకు తీసుకెళ్లాలంటే ఏం చేయాలంటే రాబోయే ఎలక్షన్లో మనము అంతా ఐకమత్యంగా ఉంటేనే కానీ మనం ఏమీ చేయలేం. అందుకోసమే మన జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీలో మన మన ప్రతి పంచాయతీకి కూడా గ్రామ సభ పెట్టి ఆ గ్రామంలోనే కూర్చొని ఆ గ్రామంలో ఏమేమి ఉన్నాయో సమస్యలన్నీ తెలుసుకుని వాళ్ళ ద్వారా మనము రాబోయే ఎలక్షన్లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు పార్టీ కోసం ఎవరెవరు పని చేస్తారో వాళ్ళకంతా ఐడెంటిటీ కార్డులు ఇస్తారు. ఆ కార్డులు తీసుకొని ఉండే వాళ్ళందరూ కూడా ఏ ఆఫీసుకు పోయినా కూడా కార్డు ఉండేవాళ్ళు ఆ కార్డు చూపిస్తే ఆ పని చేస్తారు. కార్డు లేని వాళ్ళకి చేస్తారని కాదు, కార్డు ఉండే వాళ్ళని పిలుచుకొని లేని వాళ్ళు కూడా పార్టీ కోసం పని చేసినారని చెప్తే వాళ్ళు ప్రతి ఒక్క పని చేసి పెడతారు. ఇది ఎందుకు జరుగుతుందంటే ఇంతకుముందు గవర్నమెంట్లో మనకు కార్యకర్తలు అనే వాళ్ళకు చాలా నిరుత్సాహంగా ఉంటారు. ఎందుకంటే కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళంతా కూడా చాలా వెనుకబడారు. ఎందుకు పడారంటే కార్యకర్తలు అనే వాళ్ళని ఇంతకుముందు గుర్తించలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకే పెద్దపీట వేసి కార్యకర్తలందరినీ మర్చిపోకూడదు, కార్యకర్తలందరినీ ఒక్క దారిగా తీసుకొని కార్యకర్తల ద్వారానే పని ప్రతి పని చేసి వాళ్ళందరినీ రాబోయే ఎలక్షన్ తర్వాత గవర్నమెంట్ వస్తే వాళ్ళందరికీ కూడా మన గవర్నమెంట్లో ఏం కావాలన్నా వాళ్ళ ద్వారా చేపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇది ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఇదే ప్రతి ఊరికి కూడా పంపించి ప్రతి ఊర్లో ఉండే వాళ్ళని కూడా ఫస్ట్ పార్టీలో కష్టపడిన వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళందరినీ కలిపి ఒక కమిటీ వేసి ఆ కమిటీలో తొంభై మంది దాకా కమిటీ నెంబర్లుగా వేసి ఆ తొంభై మందిని ఒక తాకి తీసుకొచ్చి అంటే ఎస్సీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరిని కలిపి ఒక సమస్యగా ఏర్పరిచి దాన్ని ఒక పంచాయతీకి ఒక అధ్యక్షుని ఎన్నుకొని ఆ అధ్యక్షుని ద్వారా అక్కడ జరిగే ప్రతి పని ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి. ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ ప్రతి ఎలక్షన్లోన అందరినీ కలుపుకుంటే కానీ మనం ముందుకు పోలేము. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిగా పంచాయతీలో కూడా రెండు మూడు గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులు లేకన్నా వన్ సైడ్గా అందరినీ కలుపుకొని పోవాలని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రతి పంచాయతీకి కూడా ఒక అబ్జర్వర్ని పెట్టి వాళ్ళ ద్వారా ఏమన్నా ఉంటే అందరినీ కలిపి అందరినీ ఒక దారిలో తీసుకెళ్ళి లోకల్ బాడీ ఎలక్షన్లో మనమంతా కూడా ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ అన్నీ గెలుచుకుని తర్వాత రాబోయే ఎలక్షన్లో మన గవర్నమెంట్ తర్వాత మనకు రాబోయే ఎలక్షన్ తర్వాత అందరినీ కూడా ఎవరినైనా కానీ మన పార్టీలో ఏ నియోజకవర్గం కానీ పెడితే ఆ నియోజకవర్గంలో పార్టీ సింబల్ చూస్తానే మన కార్యకర్తలందరూ కూడా మన వైఎస్ఆర్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత రాష్ట్రం అంతా కూడా పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే ఇంతకు ముందు జరిగిండే విషయాలు మర్చిపోండి, అందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకు చెప్పారంటే ఇంతకు ముందు జరిగిన దానికన్నా ఇంకా మంచి జరగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మన పంచాయతీలో ఏమి ఇబ్బంది లేకున్నా అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు అట్లా కూర్చో, అందరూ అట్లా నిలబడకుండా ఇట్లా
ఈరోజు రచ్చబండ కార్యక్రమానికి ఆరు నడుపల్లికి వచ్చిన దానికి రామసముద్రం మండలానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మన పార్టీ కోసము కష్టపడి ఈ ఐదేళ్లలోన చాలామంది పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకు పార్టీ సరిగా గుర్తించలేదు. ఎందుకు గుర్తించలేదంటే వాలంటీర్లు పెట్టి ఆ వాలంటీర్ల ద్వారా మనకి ఇబ్బంది పెట్టి జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు ప్రతి పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్క మనిషికి న్యాయం చేయాలని ప్రతి ఒక్క పంచాయతీకి తొంభై మందిని పార్టీ కోసం మనుషులు పెట్టి వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇచ్చి దానికి ఒక కమిటీ వేసి ఆ కమిటీకి ఒక చైర్మన్ చేసి ఈ పంచాయతీని ఎంతో అభివృద్ధిగా తీసుకెళ్లాలని చెప్పి మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ప్రతి పంచాయతీకి కూడా ఓ అబ్జర్వర్ పెట్టి దీన్ని పార్టీ కోసము అందరి ద్వారా మన పార్టీని అభివృద్ధి తీసుకెళ్లేదానికి కృషి చేస్తుంది. ఎందుకంటే మనము ఇప్పుడు కొత్తగా ఐడెంటిటీ కార్డు ఉండేవాళ్ళు ఈ పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్క మనిషిని పిలుచుకొని పోయి వాళ్ళు ఏం పని చెప్తే అది చేస్తారు. కార్డు ఉండే వాళ్ళు చెప్తేనే నెక్స్ట్ పని జరుగుతుంది. కార్డు లేదని చెప్పి పని జరగలేదు అనుకోవద్దండి. కార్డు ఉండే మనిషిని ఎవరైనా కానీ పక్కన ఉండే మనిషిని తీసుకెళ్తే వాళ్ళు పని చేయిస్తారు మన పార్టీ కోసం. కొత్త వాళ్ళంతా పోయి ఈ పార్టీ కోసము పని చేశారని చెప్తే జరగదు. ఎందుకంటే ఈరోజు మన పార్టీ కోసము జగన్మోహన్ రెడ్డి ఇంత ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తించాలని చెప్పి కమిటీలు వేశారు. ఈ కమిటీలు ఎందుకోసం వేశారు? పార్టీ కోసం, పార్టీ కోసం కష్టపడే వాళ్ళ కోసం. ఇప్పుడు మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన ఆరు నరింపల్లికి వచ్చిన తర్వాత ఈ జనాలందరినీ చూస్తూ ఉంటే నాకు పార్టీ కోసము ఇంత బాగా కష్టపడి ఇంత మంచిగా తీసుకెళ్తున్నారు అంటే ఈ పంచాయతీని నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మన పంచాయతీలో ఒక మంచి జరగాలన్నా చెడ్డ జరగాలన్నా ఆ పంచాయతీలో ఉండే లీడర్లు కరెక్ట్గా ఉంటే కార్యకర్తల్ని కరెక్ట్గా తీసుకెళ్తారు. ఆ ఉండే ఓటర్లకు కానీ ఆడు ఉండే మన రైతులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. కాబట్టి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఎంతో కృషి చేస్తున్నాను. ఇక్కడ ముందు నుండి పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం వెనుకబడి ఉంటారు. వాళ్ళు కూడా పక్కన పెట్టకన్నా వాళ్ళు కూడా పార్టీలో కలుపుకొని వాళ్ళకు కూడా ఏమి కావాలన్నా మన పార్టీ తరఫున చేసి మన పార్టీని రాబోయే కాలంలో మన లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి. ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ ఈ ప్రతి ఎలక్షన్లు వస్తాయి. ఈ ఎలక్షన్లు అంతా కూడా మనము ఐకమత్యంగా ఉండి పార్టీ కోసం పంచాయతీ అంతా ఒక్కరినే ఎన్నుకొని గ్రూపులు లేకన్నా అందరినీ కలుపుకొని మనము పార్టీని ముందుకు తీసుకెళ్ళి మనము లోకల్ బాడీలో గెలిచి ఎంపీటీసీగా గెలిచి సర్పంచ్గా గెలిచి జెడ్పీటీసీని గెలిపించుకొని నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మన వైఎస్ఆర్ పార్టీని అందరూ కలిసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
అన్నకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. కూర్చోండి నువ్వు అన్న. ఇప్పుడు మేము కమిటీలు ఆల్రెడీ ఫార్మ్ చేసినాము. ఇక్కడ ఎటువంటి మనస్పర్ధలు కానీ లేకుంటే భేదాభిప్రాయాలు కానీ కమిటీ ఫార్మేషన్లో ఏమీ లేదు. స్వచ్ఛందంగా వాళ్ళు చెప్పిన వాళ్ళని వాళ్ళని ఎన్నుకొని మేము కమిటీలని కమిటీలంతా ఫార్మేషన్ చేసి మనము నిసార్ అహ్మద్ గారికి పంపడం జరిగింది. వాళ్ళంతా అప్లోడ్ కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్గా ఉండేది ఏమంటే మనం ఇప్పుడు ఫోటో షూట్ చేసుకొని అవి కొంచెం అప్లోడ్ చేసుకోవాల్సి పడుతుంది ఫొటోస్ ఆ కమిటీ వైజ్, అంతే, ఏం లేదు.
ఏమన్నా ఉంటే చెప్పమంటున్నాము.
ఇంకొకటి అన్న వచ్చిండారు, ఇక్కడ ఏమైనా సమస్యలు ఉండి లేదా కమిటీల్లో మా పేరు లేదు ఇంకొకరి పేరు వేసిండారు అని ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉంటే మీరు అన్నకి చెప్పచ్చు. ఎవరన్నా మనోళ్ళు మన నడింపల్లి పంచాయతీలో ఉండే సభ్యులు ఎవరన్నా కార్యకర్తలు ఏమన్నా మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇబ్బంది అయింటే ఆ కమిటీలో మా పేరు లేదు మీ వాళ్ళ పేరు వేసిండారు లేదా వాళ్ళు మాత్రం చేర్చుకున్నారు వీళ్ళు మాత్రం చేర్చుకున్నారు అనే భేదభావాలు ఏమన్నా ఉండి మీకు ఇంకా ఏమన్నా కమిటీలో సభ్యత్వం ఏమన్నా లోటు ఉంటే మీరు అన్న అక్కడికి వచ్చినారు నియోజకవర్గానికి మన రామసముద్రం మండలానికి పరిశీలకులుగా నియోజకవర్గానికి వాళ్ళు కావాలంటే మీ
నమస్తే సార్. ఫోన్ పే సార్.
ఫోటోలు సర్దార్ కదా వెళ్ళిపోయినా ఇంత ఘనంగా ఈరోజు ఇక్కడ రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసి ముఖ్యంగా ఇంత ఘనంగా దీన్ని దిగ్విజయంగా జరిపించినందుకు అందరూ కూడా
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పెద్దలు సత్య శ్రీనివాసరెడ్డి అన్న గారికి, అలాగే ఈ గ్రామ సర్పంచ్ ఆనంద్ గారికి, ముఖ్యంగా ఎంపీటీసీ మన ఈశ్వర్కి, సీనియర్ నాయకులు రామచంద్ర గారికి.
అలాగే ఎంపీపీ గారికి, ఈ ఉన్నటువంటి పెద్దలు మన కృష్ణప్ప కానీ, మన పీసీ నాయకులు గవర్నర్ కానీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. మామూలుగా ఖచ్చితంగా ఏ కార్యక్రమం మేము చేయాలన్నా కూడా పార్టీ రామసముద్రం మండలంలోకి వస్తే ఫస్ట్ కుర్జీల గ్రామం, ఆ గ్రామంలో ఈ బర్డేపల్లికి రావడము ఒక సాంప్రదాయము, ఒక ఆనవాయితీ. కానీ ఈ కార్యక్రమం గురించి కూడా మొన్న రామసముద్రంలో మీటింగ్ పెడితే ఖచ్చితంగా కుర్జీల్లోనే పెట్టాలని, బర్డేపల్లిలోనే పెట్టాలని. కానీ మా నాయకుడు కొంచెం పార్టీ కోసము కష్టపడే ప్రాణం తీసుకునే నాయకుడు, కానీ కొంచెం మందం అంతే, ఇంకేం లే. ఆ మందాని గురించి మేము ఫస్ట్ ప్రోగ్రాం కదా, ఇక్కడ ఏదైనా చేస్తే కంప్లీట్ చేయడం ఉద్దేశంతో సరే తర్వాత చేసినాం. కానీ ఈరోజు పార్టీ ఆదేశానుసారం ఏమిటంటే ఇక్కడే రచ్చబండ పైన ఈ కార్యక్రమం నిర్వహించి ఆ కమిటీలు అనేది కంప్లీట్ చేసి ఈరోజే మన అబ్జర్వరు శ్రీనివాసరెడ్డి గారికి అందించాలి. ఖచ్చితంగా రామసముద్రం మండలం వస్తే ఒక బర్డేపల్లికి వస్తే మాకు ఏ కార్యక్రమమైనా విజయవంతంగా జరుగుతుందనే ఒక నమ్మకానికి మీరందరూ కూడా తోడ్పడి సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మాకు ఈరోజు ఈవినింగ్ లోపల అది ఇస్తే మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మా సర్పంచ్ ఆనంద్కి.
ఏడ ఎక్కడ ఇప్పుడు ఫామ్ ఫామ్
బ్యాగ్లా
లేదు ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఇంకా కుర్జీల రెడ్డి ఉంది, ఎక్కడైనా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉన్నారా లేదా అంతా పరిశీలించి దాన్ని కొనసాగించాలనే ఒకే ఒకే ఉద్దేశంతో ఆయన ఇక్కడ పంపడం జరిగింది.
అయింది, ఇంకొంచెం.
ఆయన రచ్చబండ కార్యక్రమం గురించి మాట్లాడు కూర్చొని మాట్లాడినా
ఈరోజు రామసముద్ర మండలం మన రచ్చబండ కార్యక్రమానికి వచ్చిన ఇక్కడ గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకు ఈ కుడిదెల పంచాయతీకి మన madanapalli నియోజకవర్గంలోనే మంచి పేరుంది.
కుర్జీల పంచాయతీ.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ కుడిదెల పంచాయతీలో ఈ పల్లికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా స్టార్టింగ్ నుండి తీసుకొని పోతే ఎంతో పార్టీ ముందుకు పోతుందని చెప్పి ఈ గ్రామస్తులు, ఈ మండల వాళ్ళు అందరూ కూడా చెప్తున్నారు కదా. ఎందుకంటే మన పార్టీలో ఇంతకుముందు ఎంతో మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నా కూడా అందరూ కూడా ఈ పార్టీలో చాలామందికి ఏమీ కూడా జరగలేదు. ఎందుకు జరగలేదంటే పార్టీ చాలామందిని ఇంతకుముందు గుర్తించలేదు. దానికి మన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆలోచించి ఈరోజు ప్రజల దగ్గరికే వెళ్ళి కార్యకర్తలే మన ఎన్నెమ్మకలను ఆలోచించి దాన్ని మన పంచాయతీకి ప్రతి ఒక్క పంచాయతీకి కూడా తీసుకెళ్ళి పంచాయతీలో ఏమి ఉన్నాయో అవి ఆ రచ్చబండ కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ఈ కుడిదిల పంచాయతీలో ఈ రచ్చబండ మీద కూర్చొని మాట్లాడుతున్నాం. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలు, గ్రామ ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడన్నా చిన్న చిన్న గ్రూపులు ఉంటే ఏమి ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరూ కూడా దీనికి ఒక కమిటీని వేసి ఆ కమిటీలో తొంభై మందిని దాకా కమిటీ నెంబర్లుగా వేసి ఒక కమిటీకి పెద్దగా ఎన్నుకొని ఆ చైర్మన్ ద్వారా ఈ పంచాయతీలో ఏమన్నా జరిగితే పార్టీ వర్గాలు, పార్టీలో ఏమన్నా కార్యక్రమాలు జరిగితే వాళ్ళ ద్వారానే జరిపించాలా. తర్వాత అన్నీ కూడా ఈ పంచాయతీలో ఏమి జరిగినా కూడా ఈ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీ ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా కూర్చొని ఈ గ్రామం గురించి అంతా డిస్కషన్ చేసి అందరినీ కలుపుకొని పోవాలని కోరుకుంటూ ఈరోజు మన పంచాయతీలో కూర్చొని అందరూ కూడా కూర్చొని మాట్లాడుతుంటా ఉంటే ప్రతి ఒక్కరూ కూడా మన పార్టీకి చాలా అభిమానంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఎవరు పనిచేస్తారో వాళ్ళు గుర్తించి రేపు ఐడెంటిటీ కార్డు ఇస్తారు ప్రతి తొంభై మందికి. ఆ తొంభై మంది ఐడెంటిటీ కార్డులు తీసుకొని ఏ ఆఫీస్కు పోయినా కూడా వాళ్ళు ఆ పని చేసి పెడతారు. ఎందుకు చేసి పెడతారంటే వీళ్ళు పార్టీకి చే పని చేసిన వాళ్ళు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి వాళ్ళకు వచ్చిన వాళ్ళకు ఆ పని చేసి పెట్టమని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెప్తాడు. ఎందుకంటే వాళ్ళు ఉంటే కార్డు లేని వాళ్ళకి జరగవా అంటే వాళ్ళకు కూడా జరుగుతాయి. కార్డు ఎవరున్నారో వాళ్ళు తీసుకోకపోతే వాళ్ళ ద్వారా ఆ పని చేసి పెడతానని మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. దాన్ని మన గ్రామం సభలో కూర్చొని అందరూ మాట్లాడుకొని ఈ గ్రామంలో ప్రతి ఎలక్షన్కు కూడా ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ పోటీలు లేకన్నా అందరూ కూర్చొని గ్రామంలో ఒక మనిషిని ఎన్నుకొని ఆ మనిషిని గెలిపించుకొని మనము మన గవర్నమెంట్కు వచ్చే రాబోయే గవర్నమెంట్కు మనం అందరూ తోడుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు మనం కలిసి ఉంటేనే నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లకు అందరూ కలిసి మనము నెక్స్ట్ ఎమ్మెల్యేని గెలుచుకొని మన గవర్నమెంట్ తెప్పించుకొని ఏమైనా మన పనులు ఉంటే చేసుకోగలమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ సెలవు.
కమిటీ సభ్యులు ఎవరెవరు ఉండాలా అనే ఉద్దేశం మాట్లాడతా.
అప్పుడేదే ఇప్పుడేదా యా చెప్పు.
జరగండి ఇంకా. ఏంది?
అప్పుడే పేపర్ పట్టుకునిందా, ఇప్పుడు యాదో యాదో ఒకటి చేస్తారులే నువ్వు అట్లా కాదు.
అరే ఇది కూలర్ మెహంది.
ఇది రాని మెయిన్, అది ఉన్నాయి ఇది ఉన్నాయి. ఇది ఇది పెట్టి అన్నాను కొంచెం రాయండి పేరు.
ఇది ఇది
అన్నది ఆ?
అట్లా ఉన్నా. మళ్ళీ మర్చిపోయావా? ఏనన్నా పేరు మళ్ళీ ఇంకోసారి ఏం రెడ్డి, ఏం సార్, ఏను?
చేరు కొంచెం పెట్టేసి రోడ్లో నిలబడుకోవాలి, ఈ సైడ్ ఆ సైడ్. ఏ ఆడవాళ్ళు రమ్మని ఎట్లా ముందర మీరు ఫోటో ఆపకపోండా.